దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలము దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరి జీవితాల్లో కూడా నా దేవుడు గొప్ప కార్యములను జరిగించబోతూ ఉన్నాడు. చూడండి, ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనము, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నువ్వు దాచి ఉంట మేలు ఎంత గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించే వారి నిమిత్తము నువ్వు స్థిరపరిచిన మేలు ఎంత గొప్పది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం నువ్వు దాచి ఉంచిన మేలు ఎంత గొప్పదో అంటున్నాడు. అందుకే చూడండి, ఈ ఉదయము ప్రియమైన దేవుని బిడ్డలారా, తన విశ్వాసులకు, తన బిడలకు దేవుడు దాచి ఉంచిన మేలు సాధారణమైనది కాదు, అసాధారణమైన మేలును దేవుడు మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడంట. అందుకే చూడండి, ప్రభువుని అంగీకరించిన నువ్వైనా నేనైనా చాలా సందర్భాలు మనం కలవర చెందుతూ ఉంటాము. కానీ అలాంటి కలవరాల నుంచి దేవుడు మనం విడిపించడానికి సామర్థ్యం కలిగిన వాడై ఉన్నాడంట. చూడండి, అందుకని అంటున్నాడు, ఆయన భక్తుల ఎడల ఆయన దాచి ఉంచిన మేలు ఎంత గొప్పదై ఉన్నదో. అందుకే నీ కోసం నువ్వు కంగారు పడొద్దు, ఏ మేలు నా జీవితంలో జరగలేదు అని చింతించొద్దు. కానీ దేవుడే సెలవిస్తున్నాడు, ఏంటో తెలుసా, నీ కొరకు నేను గొప్ప మేలుని దాచి ఉంచాను. నువ్వు ఏ ప్రజల ఎదుట, ఏ నరుల ఎదుట నువ్వు దేవుని విశ్వసించి ముందుకు వెళ్తున్నావో అదే ప్రజల ఎదుట నా దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టబోతున్నాడు. వారి ఎదుట నా దేవుడు నీకు మేలును అనుగ్రహించబోతూ ఉన్నాడు. అందుకే చూడండి, నువ్వు ప్రభువుని అంగీకరించి ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఏ కుటుంబంలో ఏ ప్రజల ఎదుట నువ్వు అవమానించబడుతున్నావో అదే ప్రజల ఎదుట దేవుడు మేలులను కూడా నువ్వు పొందుకోబోతున్నావు. కాబట్టి చింతించొద్దు, భయపడొద్దు. దేవుడు సమస్తాన్ని చూచున్నవాడు, తన బిడల కొరకు మేలుని దాచుంచినవాడంట. చూడండి, మనం కూడా మనకంటే మన పిల్లలు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని, మేలైందే మంచిదే, వారి కొరకు మనం దాచిపెట్టి ఉంచుతాం. ఒక సాధారణంగా మనుషులుగా, తల్లిదండ్రులుగా మనమే మన బిడ్డల కొరకు దాన్ని ఎలాంటి దాన్ని మేలైంది దాన్ని దాచిపెడితే, మరి తండ్రి అని దేవుడు మన కొరకు ఇంకెంత శ్రేష్టమైనది, ఎంత మేలైంది దాచిపెడతాడో ఒకసారి ఈ ఉదయం నువ్వు ఆలోచించు. అందుకే ఆయన దాచిపెట్టి ఉంచిన ఆ మేలులన్నీ ఏ ఉదయము నీకు ఖచ్చితంగా దేవుడు అనుగ్రహించబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. దేవా, నీకు వందనాలు. ఎంతమంది మేలుల కొరకు ప్రభు ఎదురు చూస్తున్నారు. నువ్వు దాచి ఉంచిన మేలు, నీ బిడ్డల కొరకు దాచి ఉంచిన మేలు చాలా గొప్పదని నువ్వు సెలవిచ్చినట్లు ఆ గొప్ప మేలులతో నీ బిడ్డలందరూ యేసు నామములో ఈ ఉదయం తృప్తిపరచబడుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.